Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం లింగరావుపాలెం గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మణుడు హనుమంత సమేత శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఇది చాలా పురాతనమైన అలాగే అందమైన దేవాలయం. ఈ ఆలయంలో మనకి ఆదిశేషుడి పైన కూర్చొని ఉన్నటువంటి విష్ణుమూర్తి మనకి దర్శనమిస్తారు. అలాగే పక్కనే శ్రీ ఆంజనేయ స్వామి వారు కూడా కొలువై ఉంటారు. ఒకసారి ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకుందాం రండి. ప్రత్యేకంగా హనుమాన్ జయంతికి శ్రీ వీరాంజనేయ స్వామి వారికి అభిషేకం, అలాగే సహస్ర నాగావళి దళార్చన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే భజన బృందం వారి చేత 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఈ ఆలయంలో ధనుర్మాసం నెల రోజులు కూడా రాముల వారికి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే పండగ పర్వదినాలలో అంటే భోగి రోజు గోదా శ్రీకృష్ణుల శాంతి కళ్యాణ మహోత్సవములు జరుగుతాయి. అదే రోజు సాయంత్రం గ్రామోత్సవం జరుగుతుంది. సంక్రాంతి పండుగ రోజు తెప్పోత్సవం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం ఉత్సవమూర్తుల చేత గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే శ్రీరామనవమి పండుగకు పాంచానిక దీక్షగా స్వామివారికి 6 రోజులు ఉత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీరామనవమికి స్వామివారికి అమ్మవారికి కళ్యాణం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం జరిగిన అనంతరం 16 రోజుల పండుగ వరకు పవలింపు సేవ కార్యక్రమాలు అలాగే భజన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ విధంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారి యొక్క గర్భాలయం అలాగే ముందు భాగం ఎంతో అందంగా రమణీయంగా ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్నంతసేపు కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటు చూసినా కూడా స్వామివారి యొక్క నామాలు అలాగే స్వామివారి యొక్క రూపాలు అలంకరించి ఎంతో అద్భుతంగా అందంగా ఉంటుంది. మరి మీలో ఎవరికైనా ఈ టెంపుల్ తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇక్కడ మనకి స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు దర్శనమిస్తాయి. స్వామివారిని చూసేందుకు మన రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా అద్భుతంగా ఉంటాయి. ఎంతసేపైనా కూడా స్వామివారిని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ సీతారామస్వామి వారిని దర్శించుకుందాం. నేనైతే మీకింత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. స్వామివారి ఆలయం ఎంత అందంగా ఉందో ఈ వీడియోలో మీకే కనిపిస్తుంది. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నంతసేపు కూడా సాక్షాత్తు శ్రీరాముడే మన ముందు ప్రత్యక్షమైనంత అనుభూతి మనకి కలుగుతుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి స్వామివారి యొక్క అద్దాల మండపము. ఇక్కడ మీరు గమనించినట్టయితే స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, లింగరావుపాలెం గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మణుడు హనుమంత సమేత శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.